పార్క్ అంటే ఏదో అందంగా ఉంటుందో చూడొచ్చు, చెట్లు పొలాలు జనాలు ఉంటారు అనుకుని వచ్చాను. పొరపాటు పడి అలాగే ఒక గుర్రాన్ని అయితే చూసాం ఇక్కడికి వచ్చింది. వచ్చింది వెనకాల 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 వెనకాల. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు Suryauncut ఛానల్. ఈరోజు అయితే మనం రిచ్మండ్ పార్క్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చాము. ఇది మామ ఒకసారి ఓవర్ చూపించు. చూడండి ఇక్కడ ఇదైతే లేక్ చాలా బాగుంది. పార్క్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చాం మనం అయితే. మనతో పాటు మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అలాగే మంచి మంచి ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాము. మేము చూసే ప్రతిదీ మీకైతే చూపిస్తాం. మేము మనకు వచ్చేది మెయిన్గా జింకలు గుర్రాలు చూడడానికే. అయితే చూస్తున్నారు కదా వెనకాల లేక్ వ్యూ, బాతులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. మనం చూద్దాం, మన వీడియోలోకి వెళ్ళే కొద్దీ మనకి ఎన్ని అయితే కనిపిస్తాయో, మనం ఏమైతే చూస్తామనేది చూద్దాము. ఓకే, మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, come on, let's go into the video. మనం అయితే ప్రస్తుతం ఇప్పుడు రిచ్మండ్ స్టేషన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. 65 బస్ తీసుకుని. కనబడుతున్నాడు మన విశాల మావయ్య, ఇది కనబడుతున్నారు కోతినా కొడుకు సందీప్ రెడ్డి వంగ, మన సరోజిని ఫ్రెండ్స్, చింతల సరోజిని. ఇగో ఇక్కడ కనబడుతుంది కదా, ఇది ఇది ఏది ఏదిరా, ఇది
సరే ఏదైనా
బాపట్ల బన్నీ. ఇప్పుడు మనం 65 బస్ తీసుకుని రిచ్మండ్ పార్క్ అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుంది అనేది. మనమైతే బస్ అయితే దిగేసాం.
ఒరే రే రే రే
ఇప్పుడైతే పార్క్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నాము. మన విశాల మావయ్య చాలా సిగ్గుపడుతున్నారు రా, ఆల్రెడీ ఒక వ్లాగ్ చేసావు కదా,
ఇంకా సిగ్గుపోలేదు మా
ఇంకా సిగ్గుపోవట్లేదు మా వాడికి. ఎదుర్కొంటా అయితే మన టూ ఒక సరోజిని అండ్ ఇక మన సెలబ్రిటీ స్టార్ ఐటమ్ ఈరోజు
సెలబ్రిటీస్ ఈరోజు చూపిద్దాం వీడియోలో.
స్టార్ ఐటమా?
బీబీ బాపట్ల బన్నీ.
ఏ
ఆ పార్క్ ఎంట్రన్స్కి అయితే వచ్చాము.
welcome to Richmond bar.
లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం ఎలా ఉన్నది అనేది. ఏమావా అడగలవా లేదంటే
సింపుల్, నేను ఇక్కడ కూర్చున్నాను, తిరిగి వచ్చాను, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాను. ఈ
చూడండి, నేను దీర్ఘంగా ఆలోచిస్తుంది మ్యాప్ పట్టుకునే మన బీబీ.
చూస్తున్నానే అలిసిపోతుంది.
ప్లాంటేషన్ ఎదుర్కొన్నాను.
ఏదో ప్లాంటేషన్ అంట ఎతుకుతుంది.
ఇదిగో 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 ఇదిగో, ఇక్కడి నుంచి ఇక్కడికి రా.
దొరికింది దొరికింది దొరికింది.
టాయిలెట్సా?
ఇసబెల్లా
టాయిలెట్సా? అదిగో
ఇక్కడన్నా ప్లాంటేషన్.
చూడండి పార్క్ అయితే ఎంత బాగుందో, చాలా పెద్దది ఉంది,
ఇక్కడ మట్టి కూడా ఎర్రగానే ఉందిరా.
చాలా బాగున్నాయి కదా చెట్లు అవి. అప్పుడు ఆ కొండ ఎక్కాలి, కొండ కూడా చాలా పైకి ఉంది. వెళ్దాము, వెళ్ళి చూద్దాము ఇంకా ఏమన్నా ఉంటాయో ఏంటి అనేది. మా గ్యాంగ్ ఎలా ఉందో కొంచెం కామెంట్స్లో చెప్పండి.
అందరు స్నానం చేసి బయలుదేరాం.
నిజమే, అందరూ స్నానాలు చేసి బయలుదేరాం. మా వంగ వంగ ఎలా
సూర్య స్నానం చేయలేదు.
అలాగే
మన వంగ గురించి కూడా కామెంట్ చేయండి,
వీడికి ఆడగాలి తగిలితే గాని ఊపిరాడదు. కన్ను పడిందా కన్నెరికం చేయకుండా వదలడు.
సరోజిని గురించి కామెంట్ చేయండి, బీబీ గురించి కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరి గురించి కామెంట్ చేయండి.
విశాల్ విశాల్ మర్చిపోయావు.
ఎల్లే ఏదో మూటలో నేనని
ఇప్పుడైతే మనం ఇందాక చూపించాను కదా, కొండ అయితే ఎక్కుతాం మనం. ఇప్పుడు ఎక్కి చూడాలి ఏముంటాయి కొండ పక్కన. మన గ్యాంగ్ అయితే అప్పుడే అలిసిపోయారు. మన గ్యాంగ్ అందరూ కొండ ఎక్క, మా విశాల్ అయితే కొండ ఎక్కాలా అంటున్నాడు. ఇది మన బన్నీ ఉంది కదా బీబీ, తను ఎత్తుకుంటుందంట ఇప్పుడు విశాల్ని, ఎత్తుకుని తీసుకెళ్తుందంట. మా
ప్రతి అడుగుకి ఒక మొక్క ఆడుతుంది.
అబ్బో ఆకాశంలో ఉంది ఫ్రెండ్స్ మన కొండ. కానీ ఇక బెస్ట్ థింగ్ ఏంటంటే ఇలా చెట్లు అయితే బాగున్నాయి, ఎందుకంటే అలసిపోతే రెస్ట్ తీసుకోవడానికి.
దుప్పటి తెచ్చుకోవాల్సింది, దుప్పటి దుప్పటి తెచ్చుకోవాల్సింది.
ఏదో అంటున్నావు? మన సరోజిని ఈరోజు మార్చింది, మొత్తం మార్చింది.
ఏం వచ్చింది?
చూడండి ఇక్కడ నుంచి వ్యూ అయితే ఎంత బాగుందో.
అంత బాగోలేదు లేరా,
మామ ఆకాశం చూడు మామ, ఇందులో చూడు,
అక్కడ వరకు వెళ్ళాలి. ఇక్కడ చూడు ఒకసారి పైన
చూడు ఇలా చూడు, ఇందులో చూడు, మేఘాలు ఎలా కనబడుతున్నాయో.
అంత అవసరం.
అందరూ అన్నా
సరోజిని, సిద్ధాల సరోజిని,
సిగ్గుపడుతున్న సరోజిని,
ఏయ్ దిగు, ఏ నువ్వు పో
చిరాకుగా ఉంది సరోజిని,
అన్నా
నీరసపడుతుంది.
సరోజిని
అన్న ప్లీజ్ కేనా.
ఇదిగో
ఏయ్ నువ్వు పా. నేను మళ్ళీ లేకపోతే
ఏం
కూర్చో
కూర్చోను.
పర్లేదు,
పర్లేదు, నేను లేపుతా,
ఏ మీరు లేపరు, మీరు వెళ్ళిపోతారు.
నలుగురు ఉన్నా లేపుతాం, కూర్చో.
కూర్చో పర్లే.
ఈ సినిమా ఉంటుంది చూసావా,
కూర్చోవడం కూడా నా వల్ల కాదు.
చూడండి కొత్త రకం పళ్ళు,
ఆకులు గుచ్చుకుంటున్నాయి,
ఆకులు గుచ్చుకుంటున్నాయి. మన విశాల్ మనం పెద్ద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు దాని మీద. కాయ అయితే కోసాడు, ఇప్పుడు అందులో ఏముందో చూద్దాం మనం.
తినేటట్టయితే తిన్నాం.
నేను ఎప్పుడైతే చూడలేదు, మీరు ఎప్పుడన్నా చూసింటే కామెంట్ చేయండి.
దుంప
ఈ కాయని అన్బాక్స్ చేస్తున్నాము.
అన్బాక్సా
అన్బాక్స్ చేసి లోపల ఏముందనే చూడాలి.
అన్కట్రా
అన్బాక్స్ మామ, uncut నా ఛానల్ పేరు మామ.
దాంట్లో నుంచి ఏదో ఒకటి రావాలి.
నొగ్గు నొగ్గు,
లేహ నొత్తున్నాను. ఓరే ఏం లేదురా.
ఏమీ లేదు ఇందులోని.
ఓయ్ ఏంటి
దాన్ని కూడా కట్, దీన్ని కూడా.
డొల్ల అంత డొల్ల.
ఇంక ఇది కట్ట
మొత్తానికి ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేశారు. ఒక్కొక్కలోనే కోతుల్లో దిగారు ఒక్కొక్కరు ఫోటోలు.
పెద్ద కోతి నువ్వే.
వచ్చి 10 minutes కూడా కాలేదు, హాఫ్ అన్ అవర్ ఫోటోషూట్ చేశారు.
హాఫ్ అన్ అవర్ వచ్చి 10 minutes కూడా కాలేదు, హాఫ్ అన్ అవర్ ఫోటోషూటా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అదే
ఊడినో అడగాలి అంటావు, కష్టపడి ఏదో గుర్రాలన్నా ఎత్తుక్కున్నాం. ఇప్పుడు వచ్చి ఎక్కడ దొరికిందిరా?
అవి కుక్కలు, గుర్రాలు కాదు, అవి కుక్కల్లానే కనపడుతున్నాయి అక్కడ.
ఏయి ఏంటి అదే కనబడతాయి.
అదిగో అటు చూపి, అటు చూపి, అటు జూమ్ అయినా అది కనపడదు.
చూపిను. ఇది ఫోన్ కెమెరా, ఓకే, ఇది వైల్డ్ లెన్స్ కెమెరా కాదు అంత దూరం కనిపించడానికి.
వెనకాల సరోజిని ఫోకస్.
మాస్టర్స్గా ఫ్లైట్ ఎక్కాను, ఫస్ట్ అడ్మిషన్ తీసుకున్నాను, తర్వాత ఫ్లైట్ ఎక్కాను.
ఫస్ట్ ఇంటర్వ్యూ ఫెయిల్ అయింది.
తర్వాత 1 year తర్వాత వచ్చే
1 year తర్వాత కాదు, వెంటనే.
వెంటనే.
ఫస్ట్ ఇంటర్వ్యూ ఏమో audio, why did you choose this college అంటే it is a nice college అని చెప్పేసి అన్నాడు.
Second interview video.
నువ్వు ఏం యూనివర్సిటీ సూర్య?
Hertfordshire.
Siddhu నువ్వు?
గ్రెనిచ్.
నేను గ్రెనిచ్. అన్న
స్టార్ బక్స్
అక్కడ వెనకాల బీపీపీ ఎప్పుడు వెనకాలే ఉంటది, అందుకే వెనకాల పడి ఉంటాడు.
ఆడికి కాలేజ్.
ఈరోజు మీకు చెప్పడం వచ్చి మా విశాల్ మా స్టార్ బస్కి మేనేజర్ అవుతున్నాడు, జనరల్ మేనేజర్.
ఈరోజేనా? ఈరోజేనా? ఈరోజే
ఈరోజు కాదు, రేపు సైన్ అవుట్ ఉందంట.
Sign off.
Sign of అది రెండు ఒకటే కదా,
అదే అదే అదే
ఏంటి సైన్ ఆఫ్ ఉంది, తర్వాత జనరల్ మేనేజర్ అవుతాడు. ఎవరైనా యూకే వచ్చేవాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, విశాలకు ఫోన్ చేస్తే మీకు పార్ట్ టైం జాబ్ చూస్తాడు కన్ఫామ్గా.
వెయిటర్, వెయిటర్ పక్క.
బాపట్ల బన్నీ ఏదో చాలా అందంగా ఉంటుంది అనుకుంటే ఇలా బన్నీ ఎలా చూడు. ఏ బన్నీ,
నేనున్నాను కదా చాలా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
చీ నీ ముఖమే కాకిరెట్టయ్యా. ఏదో అందాలన్నా అదే ఆవకాయ బద్ద కూడా లేదు ఇక్కడ.
ఏది
అన్న అటు వెళ్తే ఉంటది, మీరు నడవట్లేదు.
ఒరే కొంచెం జూమ్ చేయి, ఎదరికి అందాలు వెళ్ళిపోతున్నాయి చూడు.
ఓ మా నువ్వు అలాంటి అందాలు చూడ పద్ధతిగా ఉండరా. ఇదేంటి ఛీ, అందాలంటే నేచర్ గురించి మాట్లాడుతున్నా, నువ్వేంటి ఈ అందాలు ఈ అందాలు.
ఒరే నువ్వే అందాల గురించి అన్న, ఆ ఎదర అందం నేచర్ని అమ్మాయిలతోనే పోలుస్తారు కదా మామ.
అబ్బా నేచర్ని అమ్మాయిలతో కాదు మా పువ్వుల్ని అమ్మాయిలతో పోలుస్తారు మా.
యా మీరు అనుకుంటే సరిపోదు కదా, ఉండాలి.
ఫ్రెండ్స్ చెప్పండి, కనీసం ఇద్దరిలో ఏ ఒక్కలన్నా సరే అమ్మాయిలు ఉన్నారు లేదో చెప్పండి.
ఉదయం రాత్రి ఏమో పిడకలు ఎత్తుకుని వెళ్ళిపోయేదానిలాగా ఉన్నారు,
అది చూడు విశాల్ అయితే కరెక్ట్గా చెప్పాడు. ఒకతేమో పిడకలు ఎత్తుకునేలాగా, ఒకతేమో పిడకలు చేసేదానిలాగా ఉన్నారు ఇద్దరు.
ఇంకోదైతే అదే పిడకలు వేసుకునే దానిలాగా.
అందుకే పేరు కూడా సరోజిని బాపట్ల బన్నీ.
మీరు గోడకేసి కొట్టే వాళ్ళలాగా ఉన్నారు.
ఆ పిడకలు మీరే.
అసలైన క్యాండిడేట్ వెనకాల పిడకలు చేసేది, ఎదురా పిడకలు కొట్టేది, పిడకలు ఎత్తి తట్ట,
మనం టాటా.
పేడేసి గేది. నడిచి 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 నీరసం వస్తుంది కానీ మనం చూడాల్సిన ప్లేసులు మాత్రం రావట్లేదు. ఏంటో సరోజిని బన్నీని నమ్ముకుంటే ఇంకెలాగే అసలే సన్నంగా ఉన్నాను, ఇంకా సన్నంగా అయిపోతాను.
నేను సన్నగానే ఉన్నా.
నువ్వు అయినా పర్లేదు, పంది పిల్లలు ఉన్నావు కదా, నువ్వు అవుతావులే.
నేను అవ్వాలి బక్కగా.
ఆ డెస్టినేషన్ రీచ్ అవ్వడం, నువ్వు సన్నంగా అవడం జరిగినట్టే.
లేదు, మార్నింగ్ వాక్ రావాలంటే సన్నగా కావాలంటే రిచ్మండ్ రావాలి.
రోజుకి 5 పౌండ్లు బొక్క పెట్టుకొని
అమ్మా ఎప్పుడున్నాడని మా విశాల్ గడు కూడా చాలా బాగా నడుస్తున్నాడు. మేమే ఏంటో
చూడు
పరిగిపోయాడు, సన్నగా అయిపోయాడు.
అలసిపోతున్నాం.
ఇనిషియేట్ చేస్తున్నాడు ట్రిప్ని.
ఇనిషియేట్ కాదే తెంగరదాన, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు.
అది చూడు ముందు నడుస్తున్నాడు. లేదు లేదు, he's only searching maps in the Google.
వద్దు
ఫోన్లో మాట్లాడుకుంటే వెళ్ళిపోతున్నాడు ఏటో, అది మ్యాటర్.
అది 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 ఫోన్లో ఎవరో అమ్మాయా అబ్బాయా
ఏమో.
అమ్మాయి అయి ఉంటాడు అందుకనే వెళ్ళిపోతున్నాడు.
కమెంట్ చేయండి, విశాల్ రిప్లై ఇస్తాడు.
పర్ఫెక్ట్ అనమాట. ఇక్కడ
ఎవరు నడిపించారు నిన్ను?
పని
పని జపాన్ కాదా?
చీచి జపాన్
ఇగో మా సాయి కిరణ్ గడికి సజ్జత్ గడికి చెప్తున్నాము, జపాన్ మీద ఒక వీడియో చేయమన్నారు. ఈరోజు మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాం.
లేదు కదరా ఇక్కడ.
అక్కడ లేదు కానీ నీ మాటల్లో వినాలి జపాన్ ఎలా ఉంటుందని చెప్పేసి.
జపాన్ చాలా పీస్ఫుల్ కంట్రీ, చాలా hygiene and clean country.
ఎంత హైట్ ఉంటుంది? ఎంత హైట్ హైట్
Height ఏంటి జపాన్ హైట్ గురించి మనకు తెలియదు.
హైట్ ఎంత హైట్ ఉంటుంది జపాన్? జపాన్ హైట్ నీకు తెలుసు కదా.
మౌంట్ ఫూజీ అనేసి అక్కడ ఒకటి ఉంటుంది, బాగుంటుంది, తెల్లగా అదే రకరకాల కలర్లు ఉంటాయి.
పోనీ కలర్ ఎలా ఉంటుంది? అయిపోయింది, వచ్చేది అలాగే.
మంచిగా మంచురా ఎవడో చెప్పాడు మంచు బోల్డు.
జపాన్లో మంచి ఎక్కడ పడుద్ది? మీ స్టోర్లో జపాన్ ఉందా?
మాస్టర్లు జపాన్ ఎలా ఉంటుంది?
ఉంటుందే, ఇంత ఉంటుందంట.
ఏ అబ్బే
నీ ఇంగ్లీష్ వినిపించు.
లేదు బ్రో, కొంచెం దాటేస్తుంది.
చెప్పు, పర్లేదు
గోయింగ్ ఇన్ the cloud.
చెప్పు. కాదు విశాల, ఏంటి స్పెయిన్ ఏమన్నాడు? స్పాన్. నేర్చుకోండి, ఎవరు తప్పుగా పలకండి.
స్పాన్ వచ్చింది స్పానిష్ నుంచి.
స్పెయిన్ కాదు స్పాన్. స్పాన్ వచ్చింది స్పానిష్ నుంచి.
కాదు, మళ్ళీ చిపోట్లేలో సార్ క్రీమ్ ఉంటే వాడు వెళ్ళి can I have some shower cream.
Shower.
Shower cream అంటే అదే కదా, షవర్ జెల్లే కదా, తింటాడే మరి మనోడు. ఎవరికన్నా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, మనోడు ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను. చాలా బాగా నేర్పిస్తాడు, ప్రొఫెషనల్ ఇంకా ఇంగ్లీష్లో.
ఓ గో
Only goals, only goals. మరి బాయ్స్ ఎవరు రావద్దు. పార్క్ అంటే ఏదో అందంగా ఉంటుందో చూడొచ్చు, చెట్లు పొలాలు జనాలు ఉంటారనుకుని వచ్చాను. పొరపాటు పడి ఇంత దూరం దగ్గరగా, అరే 10 కిలోమీటర్లు నడుచుంటాం ఇప్పటికి. 10 కిలోమీటర్లు దగ్గర దగ్గరగా నడిపించారు. ఏం చేయాలో అర్థమవుతలేదు, మళ్ళీ ఇటు వెళ్తే ఏమవుతుందో తెలియదు. ఫుల్ ఎండగా ఉంది బాగా. చూడాలి, ఇప్పటివరకు అయితే ఏం చూసింది ఏం లేదు. కాకపోతే నడుస్తూనే ఉన్నాము, నడుస్తూనే ఉన్నాం మొత్తం అంతా. ఏదో చిన్న చిన్నవి అయితే చూసాము చూడడం. మన వాళ్ళు అయితే ఆగారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. తీసుకుని అదరికి వెళ్తే ఈ జింకలు ఉంటాయంట. జింకలను చూసి లేక్ సైడ్ మొత్తం నడుచుకుంటూ వెళ్ళి ఇస్బెల్లా ప్లాంటేషన్ దగ్గరికి వెళ్తాం నెక్స్ట్ మనం. అక్కడికి వెళ్ళి కనీసం వచ్చిన దానికి ఏదన్నా సాటిస్ఫై అయితే చూడాలి. కానీ ఇదంతా పార్క్ అన్నారు కానీ పార్క్ కాదు, ఇదంతా పెద్ద అడవి. అడవిలో అలా నడుచుకుంటూ తిరుగుతాం, కానీ చాలా బాగుంది పీస్ఫుల్గా. చూడండి నా వెనకాల చెట్లు చేమలు మొత్తం గ్రీనరీ. నా వెనకాల కనిపిస్తుంది కదా ఈ రోడ్డు మొత్తం నడుచుకుంటూ చివరికి వెళ్తే జింకలు కనబడతాయి. ఆ జింకలను చూసి లేక్ సైడ్ వ్యూ చూసి ఇస్బెల్లా ప్లాంటేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ మొత్తకాయలకి ఒక గుర్రాన్ని అయితే చూసాం ఇక్కడికి వచ్చిందందుకు. ఇద్దరైతే భలే రైడ్ చేస్తున్నారు,
ఏ రైటింగ్ గురించి మాట్లాడదాం.
హార్స్ రైడింగ్ మామా.
Hi guys, is there own horses?
No, from the riding stable.
Riding stable.
Yeah.
Where is it?
It's off the A3 down by the A3, down by the roundabout, Robin Hood roundabout.
How much for the ride?
It's called Stag Lodge Stables.
Yeah.
If you have a look online, they've got full prices on there.
Yeah. Okay.
There's different prices depending on your age group, whether it's a weekend, whether it's a weekday.
Okay.
But if you have a look online, Stag Lodge Stables.
Online? Stan Lodge Stables?
Stag, like deer.
Stag.
Yeah.
Okay, thank you. Horse riding అయితే అడిగాము, అది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట రైడ్. ఇప్పుడైతే మనం చూడండి లేక్ దగ్గర ఉన్నాం. మొత్తం లేక్ చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. లవ్ బర్డ్స్ చూడముచ్చటగా ఉన్నారు కదా. పార్క్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎట్టకేలకు మనకైతే ఒక జింక అయితే కనబడింది. ఏదో అనుకున్నది ఏదో జరిగింది. జింకలు జింకలు అన్నారు కానీ ప్రస్తుతానికైతే మనకు ఒక జింక కనబడింది. విశాల మామ జాగ్రత్తగా దాన్ని పట్టుకుందామని అయితే దగ్గరికి వెళ్తున్నాడు. మరి ఏ మామ పట్టేసుకుంటావా? ఓ పరిగెడుతుంది ఏదో అంటున్నాండి.
వీళ్ళ వల్లే మనం ఈ జింకలను చూడలేకపోయాం. కనబడిన ఒక జింక కూడా మనం చూసి పారిపోయింది.
పారిపోయింది.
కొంచెం ఒక 4 5 ఉండుంటే మీదకి వచ్చిందేమో. కానీ పార్క్ చాలా బాగుంది.
కానీ పార్క్ ఎలా ఉండే?
ఇంకొంచెం మీరు ఫాస్ట్గా నడుచుంటే త్వరగా కవర్ అయిపోతున్నాం. ఇది మన తప్పు కాదు ఫ్రెండ్స్, వీళ్ళ తప్పు.
ఇంకో ఉన్నారు కదా ఇద్దరు, సరోజిని బన్నీ.
ప్రతిసారి ఎక్కడ పడతావురా ఇలాంటి జంబల్ హార్ట్ లేడీస్ ని?
మేమిద్దరం నడిచాంలే.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి, చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చెప్పండి.
Hi, please subscribe to Surya uncut.
Uncut అంటే ఛానల్.
ఛానల్ పేరు.
Okay, uncut channel.
అరే అరే జింక రాలేదు కానీ బాత్ వచ్చిందిరా. ఎలా మెల్లగా ఎడి తిప్పు
ఏది బాతు ఏదో మనం ఏదో పెడతామని చెప్పి
బాత్.
అది కూడా సబ్స్క్రైబ్ చేయి అంటుంది.
వచ్చి ఉంటుంది. హే బాతు, please subscribe to my channel. టింగమన్నదిరా, ఊ అన్నది.
ఇంటికి వెళ్ళి చేస్తానని.
మా బాతు పిల్లలు
అది వెళ్ళట్లేదు. ఇట్రా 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 ఇట్రా.
అలా
వెళ్ళిపో.
మన ఉడతలు కానీ ఏ బాగున్నాయి కదా.
సిద్ధు అది ఉడతే పాము కాదు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
వచ్చింది వెనకాల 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 ఉంది, పక్కన కూర్చుంది.
ఉండు, మంచి ఫోటో వస్తుంది మామూలుగా.
చూడు బన్నీ.
చూస్తుంది, నిన్ను చూస్తుంది. అయిపోయింది, నడలేకపోతున్నాం. అయ్యి బాబాయ్ చూడండి, ఆ వెనకాల నా గొర్రెలు అయితే ఇంకా నడుస్తూనే ఉన్నారు.
నాకుంది
నాకు అయిపోయింది బాబాయ్, ఎక్కడికి కూర్చోాలి. మంచి ప్లేస్ చూడు మా, ఎక్కడికి కూర్చోడానికి.
ఎక్కడో దగ్గర మా అడవిలో ప్లేస్ ఏంటి
అమ్మా మా దరిద్రం ఏంటంటే మేము కనీసం ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చేది బరువు అని.
ఇప్పుడేమో
సీన్ సిత్తారు అయిపోయింది బాబాయ్. ఇంకా మళ్ళీ ఇంకా 4 మైళ్ళు నడాలంట. ఏదో అనుకుంటే ఇంకేదో అయింది.
ఏదో అయింది. జింకేమో ఒకటి కనపడింది, సుక్కలేమో బోల్డ్ కనపడింది. ఇంకా ఉంది.
ఇంకా ఉంది కానీ మా వల్ల కాదు బాబాయ్, ఇంకా అవ్వదు. ఈ పార్క్ అని చెప్పారు దరిద్ర పేదవాళ్ళు, ఏడు అడవిలో తీసుకొచ్చి పడేసారు.
అడవి ఇది.
ఒక షాపు లేదు, కనీసం ఏదైనా తిందామంటే ఏమీ లేదు, వాటర్ బాటిల్ లేదు. అయ్యి బాబోయ్. నా కొడుకు చూడండి సైకిల్ దొబ్బేసాడు దొంగ ఎదవా, వేసుకుని తుప్పల్లాకి వేసుకొచ్చేస్తున్నాడు ఎదవా. ఒరే అది కానీ పడిందంటే మాకు సంబంధం లేదు చెప్తున్నాను, ఎవరికైనా దొరికినా ఏం చేసినా. వెళ్ళు పో పో కింద పో. ఏం చెప్దాం సీమాస్. అది ఫ్రెండ్స్ మొత్తానికి మన ట్రిప్ అయితే ఇలాగా ఒక కొలిక్ అయితే వచ్చింది. చెప్పు మామ.
చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. జింకను పట్టుకోవడానికి ట్రై చేసాం కానీ అవ్వలేదు. కానీ మీరేం డిసప్పాయింట్ అవ్వకండి, మీరు ట్రై చేస్తే పట్టుకోవచ్చు. కొంచెం ఫిట్నెస్ కావాలి, నాలాగా బన్నీలా ఉంటే అవ్వదు.
మీరు మాత్రం విజిట్ చేస్తే తప్పకుండా ప్లాంటేషన్కి అయితే వెళ్ళండి, కొంచెం ముందు వెళ్ళండి, లేట్గా వెళ్ళకండి.
అది లేట్ చేసిందే ఆమె, అందుకనే చెప్తుంది అనమాట,
లేట్ చేసిందే ఇది.
Yeah,
వినండి.
చెప్పండి మామ, నువ్వు లైక్ చేయండి.
సో ఒకవేళ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒకటే లైక్, ఒకటే సబ్స్క్రైబ్, ఒకటే షేర్, లేదంటే అన్నిట్లో ఒకటే చేయండి.
ఆ మనిషికి ఒకటే అవుద్ది, మనిషికి ఒకటే అవుద్ది
లేదంటే అదే ఒకరికే చేయమని.
like, share, subscribe to Suryauncut channel.
channel. Yes,
Thank you so much.
Thank you, bye bye.
thank you guys, see you in the next video, bye.